ఈ పద్దెనిమిది నుంచి డిసెంబర్ ఐదో తారీఖు వరకు కూడా, పద్దెనిమిదో తారీఖు అంటున్నాం కాబట్టి నవంబర్ పూర్తిగా ఉంటాడు.
హ్మ్.
డిసెంబర్ ఐదో తారీఖు వరకు అంటే దాదాపు ఇంచుమించుగా దగ్గర దగ్గర రెండు నెలల పాటు కర్కాటక రాశిలో గురువు వస్తున్నాడు.
ఆల్మోస్ట్ ముప్పై హ్మ్.
ఇక్కడ కర్కాటక రాశికి సంబంధించి ఒక ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అంశం ఏంటంటే, గురువుకి స్వస్థానాలు ధనుసు రాశి, మీన రాశి చెప్తాం.
హ్మ్.
కానీ ఉచ్చస్థానం ఉంటుంది కాబట్టి ఏ గ్రహానికైనా ఉచ్చస్థానము నీచ స్థానాలు ఉంటాయి. గురువుకి ఉచ్చస్థానం కర్కాటక రాశి. కర్కాటక రాశిలో గురువు ఉండగా పుట్టిన వాళ్ళు జనరల్గా సాధారణంగా గురువు స్వభావం చెప్తున్నాను నేను. కర్కాటక రాశిలో పుట్టిన వాళ్ళు ముఖ్యంగా పురుషులు ఎక్కువ ఉచ్చ మంచి స్థితిలో అనుభవిస్తుంటారు.
హ్మ్.
స్త్రీలు అయితే కొద్దిగా కష్టాలు పడే అవకాశాలు ఉంటాయి. మనం ఇది చెప్పాలంటే సాధారణంగా ప్రతి జాతకాన్ని కూడా లగ్నాన్ని చూస్తాము, అలా గోచారాన్ని చూడాలంటే రాశిని చూస్తాం.
హ్మ్. హ్మ్.
అలాగే ఆ రాశిలో ఏ జన్మజాతక చక్రంలో ఏ రాశిలో గురువు ఉన్నాడో చూసుకుంటాం. దాన్ని బట్టి మనం గోచారం చెప్పాల్సి వస్తుంది. పన్నెండు రాశులకి ఒకే రకమైన ఫలితం అందరికీ ఉండదు. జన్మజాతక చక్రంలో గ్రహాలను బట్టి, గోచారంలో ఉన్న గ్రహాలను బట్టి ఫలితాలు మారుతూ ఉంటాయి. అంటే జన్మ లగ్నంలో దృష్టులను బట్టి ఉంటాయి. అంతేగాని కామన్గా చెప్పే ఫ్యాక్టర్గా చెప్పొచ్చు, కానీ జనరల్గా అది ఉంటుంది. ఇక గోచారం అనేది మనం ప్రధానంగా రాశిని బట్టి చెప్తాం కాబట్టి అలా చూసుకుంటే గురువు గోచారం గోచారంలో రాశులను బట్టి చెప్పుకోవాలంటే రెండవ స్థానము, ఐదవ స్థానము, ఏడవ స్థానము, తొమ్మిదవ స్థానము, పదకొండవ స్థానం, ఈ స్థానాలకు మాత్రము చాలా మేలు చేస్తాడు. అంటే ఏ రాశికైనా రెండో స్థానం అంటే ఇప్పుడు మిథున రాశి వేసుకున్నాం అనుకో ఉదాహరణకి, రెండో స్థానం కర్కాటకం అవుతుంది, అంటే ధనస్థానం అవుతుంది కదా.
గురువు. హ్మ్. హ్మ్. ఓకే.
రెండో స్థానం ధనస్థానం అవుతుంది, కుటుంబ స్థానం అవుతుంది.
అవును.
అట్లా మేలు చేస్తాడనమాట. గోచారం చూసుకునేటప్పుడు సాధారణంగా అలా చూడాలి. అంటే మేలు చేసే స్థానాలుగా నేను చెప్పేవి అంటే రెండు, ఐదు, ఏడు, తొమ్మిది, పదకొండు స్థానాలకి మేలు చేస్తాడు.
హ్మ్. ఓకే. హ్మ్.
ఇక అశుభ స్థానాలంటే పాపస్థానాలు కొన్ని ఉంటాయి.
ఓకే.
అలాగే ఒకటో స్థానము, మూడవ స్థానము, నాలుగవ స్థానము, ఆరవ స్థానము, ఎనిమిదవ స్థానము, పదవ స్థానము, పన్నెండవ స్థానము, అంటే మొత్తం పన్నెండు స్థానాలు ఇక్కడ కవర్ అయిపోయినాయి.
హ్మ్. ఓకే. హ్మ్.
అలా ఉంటుంది. అంటే ఫలితాలు మిశ్రమంగా ఉంటాయి. ఒక్కొక్కసారి జన్మజాతక గ్రహాలు బాగుంటే ఇక్కడ మంచి ఫలితాలు కూడా వచ్చే అవకాశాలు అయితే ఉంటాయి.
ఓకే.
అది ఫలితంగా చెప్పాలంటే.